Hi అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1-2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకుని అందులోకి 4-5 గుడ్లను ఇలా కొట్టుకొని తీసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి లైట్గా సాల్టు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపుని యాడ్ చేసుకుని మరలా ఒకసారి ఆ పసుపు ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. మరి ఎక్కువగా అవసరం లేదు, లైట్గా రోస్ట్ చేసుకుని ఇలా బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని అందులోకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలా పొడవుగా చాప్ చేసుకుని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, ఒక చిన్న టమాటా, ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న క్యారెట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఇలా బాగా మిక్స్ చేసుకుని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి మిగిలిన అన్నాన్ని యాడ్ చేసేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర వేడిగా ఉన్న రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఎక్కడ పొడిదనం లేకుండా, వైట్ రైస్ కనిపించకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి సోయా సాసు, ఒక స్పూన్ వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఆ సాసెస్ అన్ని పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక అరచెక్క నిమ్మకాయని పిండేసుకోవాలి. పిండేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరందరూ కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేసి మీకందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.